ఒక రోజు పురుగులు వచ్చినాయంట.
తింటారా ఇప్పుడు?
ఆ? రా- ఒక దా- ఒక రోజేమో ఐరన్ ఐరన్ పీసులు, చిన్న చిన్న ఐరన్ ముక్కలు వచ్చినాయంట సార్ ఒక రోజు. ఆ రాళ్ళు వచ్చినాయంట ఒక రోజు. ఇట్లా డైలీ సార్. ఇది చూడండి సార్, అసలు బాయిల్ అయిందా సార్? ఇంత ఎంత గింజలు గింజలు ఉంది. రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు? ఒక పాప ప్లేట్ లో నుండి తీసుకొచ్చాను సార్.
నిన్న ఒక అమ్మాయి కూడా
పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు, చెప్తే ఏమవుతుందో. త్రీ డేస్ ఫుడ్ తినలేదంట సార్.
వచ్చి నిన్న ఆ కింద పడిందంట ఆమె.
ఈ ఫుడ్ ఇలా ఉండడం వల్ల రాళ్ళు ఉండి
నిన్న నిన్న సాయంత్రం అంబులెన్స్ కూడా వచ్చిందంట సార్ స్కూల్కి. అంబులెన్స్ వచ్చి తీసుకొచ్చిందంట.
ట్వెల్వ్ ఓ క్లాక్ అంబులెన్స్ వచ్చి తీసుకెళ్ళింది. బట్టలు వాష్ చేసుకోక ఆ బ- బట్టలు నేను రిటర్న్ తీసుకెళ్తున్నా. మళ్ళీ వా- బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్. నేను హైదరాబాద్ నుండి వచ్చ- వచ్చాను సార్. ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్. వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ, వాష్రూమ్ వస్తుంది అని చెప్పి అంటే, నాన్న వాటర్ లేకపోతే ఎట్లా వెళ్తావు నాన్న అని చేసి బాధ అనిపించేసింది సార్. ఏడ్ చేసినా మా పాపను బట్టేసుకొని.
ఇప్పుడు మీరు మీరు అడిగిరా ప్రిన్సిపల్ని?
అడిగినాం సార్, టూ టైమ్స్ అడిగాను. నేను వచ్చినప్పుడు ఒకసారి అడిగాను, మా హస్బెండ్ ఒక వచ్చినప్పుడు ఒకసారి అడిగారు.
ఇప్పుడు కూడా అడిగాము సార్. ఇప్పుడు అడిగా ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఆర్సీఓ సార్కి కంప్లైంట్ ఇచ్చాము, మా చేతిలో ఏం లేదు, ఆర్సీఓ సార్ కంప్లైంట్ ఇచ్చామని చెప్తే ఆర్సీఓ సార్ కూడా వన్ వీక్.
వస్తాయి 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 అని అంటున్నారు. వా- ఇక్కడ.
ఎలర్జీ ఎలర్జీ
వాటర్ రాకుండా ఎలర్జీస్, వీక్ మొత్తం ఎలర్జీస్. నైట్ మొత్తం గోక్కు గోక్కొని గోక్కొని చస్తున్నాం.
సార్ నిద్ర కూడా రావట్లే.
నిద్ర రావట్లేదు.
ఫ్యాన్ కూడా ఫ్యాన్ ఫ్యాన్
దోమలు కుడుతున్నాయి, ఫ్యాన్స్ ఆగిపోతున్నాయి.
ఫ్యాన్స్ పాడైపోయాయి.
డార్మెటరీలో పండుకోవాల్సింది ఇక్కడ ఇక్కడ ఇంటర్ వాళ్ళ ఇంటర్ వాళ్ళ రూమ్స్, క్లాసెస్ రూమ్ లో పండుకుంటున్నాం.
ఫ్యాన్స్ పడి పనికిరాదు.
క్లాస్ రూమ్స్ లో పండుకుంటున్నాం. దోమలు ఇవన్నీ కుడుతున్నాయి. కొన్ని కొన్ని గ్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి, పగిలిపోయినాయి. దాంట్లో నుంచి ఈగలు, దోమలన్నీ వస్తున్నాయి. కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది.
వాటర్ రావడం లేదు సార్. ట్యాంకర్స్ తెప్పిస్తున్నారు. ఈవినింగ్ ఈవినింగ్ వాటర్ నింపుతున్నారు, మార్నింగ్ వదులుతున్నారు.
ట్యాంక్ కుడవలేక చాలా కష్టం.
ఎన్ని రోజులు అవుతుందమ్మా వాటర్?
ఎన్ని రోజులు అవుతుంది?
త్రీ ఫోర్ డేస్ అవుతుంది.
అంటే పెద్దోళ్ళు ముసలి చిన్న.
ఫుడ్ ఎలా ఉందమ్మా?
ఫుడ్ బాగాలేదు.
అస్సలకే లేదు బాగా.
ఇంటర్ వాళ్ళు వచ్చినప్పటి నుంచి బాగాలేదు.
అంత పురుగులు వస్తున్నాయట.